దివంగత నేత వరుపుల రాజా 49వ పుట్టినరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బొదిరెడ్డి గోపి నివాసం వద్ద జరిగిన వరుపుల రాజా పుట్టినరోజు వేడుకలలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పాల్గొని మాట్లాడారు. తన భర్త ఆశయ సాధనకు కష్టించి పనిచేస్తానని ఆమె అన్నారు. భౌతికంగా ఆయన మన మధ్య లేనప్పటికీ ఆయన ఆశయాలు చిరస్థాయిగా నిలిచిపోతాయని ఆమె అన్నారు. ఈ సందర్భంగా వందలాది మంది పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద బాలింతలకు, రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ప్రభుత్వ భవితా స్కూల్ వద్ద మానసిక వికలాంగులకు, వికలాంగులకు, వికలాంగ పిల్లలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, నగర పంచాయతీ కౌన్సిలర్లు బొద్దిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, ఎండగుండి నాగబాబు, భారీ సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. అలాగే అనంతరం కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి అభిమాన నాయకుడు, నా ఆరాధ్య దైవం అయినటువంటి స్వర్గీయ వరుపుల రాజా గారి 49వ జయంతి సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం రావడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరంలో మన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండలం నుంచి, నియోజకవర్గం నుంచి విచ్చేసిన నాయకులకు, అదేవిధంగా మన ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జి గారు పెద్దలు తమ్మయ్యబాబు గారికి, మిగిలిన అభిమానులకు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా రాజన్న అభిమానులు, వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదైతే రాజా గారి 49వ జయంతి కార్యక్రమంలో భాగంగా ప్రత్తిపాడులోని కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది.
నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని చోట్ల ఆయన జయంతి సందర్భంగా ఏదైతే ఆయన పేద ప్రజల మనిషి, అందుకని వారికి ఉపయోగపడేలాగా, పేదలకు ఉపయోగపడేలాగా, ఎప్పుడూ కలలుగనే విద్యార్థులకు ఉపయోగపడేలాగా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి అభిమానం మా మీద, మా కుటుంబం మీద ఇదే విధంగా కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.